హలో నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, నిత్యము social media లో ఎన్నో రకాలైనటువంటి వైరల్స్తో వచ్చేటువంటి వీడియోలను చూస్తున్నాం. మరి ఈరోజు ఈ యొక్క social media వేదికగా మరి బిచ్చం ఎత్తుకున్నట్టు అడుక్కునేటువంటి, డబ్బులు సంపాదించేటువంటి ఈ యొక్క ఆప్షన్స్ కూడా చూస్తున్నాం. అదంటే ప్రధానంగా చూసినట్లయితే ఈరోజు ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో, ట్విట్టర్లో, వాట్సాప్లో రకరకాలుగా ఎట్లా వీలైతే అట్లా మరి విచిత్రమైనటువంటి వీడియోలు పెడుతూ, qr code ను పెడుతూ వందలు వేలు లక్షల్లో సంపాదించేటువంటి సందర్భాలు చూస్తున్నాం. మరి ఈరోజు యూట్యూబ్ ద్వారా చాలామంది వాడు పిచ్చికి కనిపించినా అది ఒక టాలెంట్గా స్వీకరిస్తున్నారు, దాన్నే చూస్తున్నారు. వాడు బట్టలు ఇప్పేసుకొని ఏదో ఒక స్టంట్ చేస్తే కూడా దాన్ని ఎక్కువ మంది చూసి లైక్ కొట్టి మరి చూసేటువంటి ఈరోజు social media. మరి యూట్యూబ్ ద్వారా ఒక విచిత్రమైనటువంటి కథనాలతోటి, మాటలతోటి, ఒక జోకులతోటి, ఒక కల్పితమైనటువంటి సన్నివేశాలతోటి ఇవాళ ఎంతోమంది మరి యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే ఆఖరికి గుడిమెట్ల దగ్గర కూర్చొని ప్లీజ్ గివ్ మీ మనీ, నాకు డబ్బులు లేవు, నాకు డబ్బులు కొట్టండి, నేను ఇంటి కిరాయి కట్టుకోవాలి, నాకు తినడానికి లేదు, నా ఛాయ్ తాగడానికి డబ్బులు లేవు, ఈ qr code మీకు చూపిస్తున్నాను, దీనికి ఫోన్పే చేయండి అని ఈరోజు మరి యూట్యూబ్ ద్వారా చాలా రకరకాలుగా చాలామంది డబ్బు సంపాదిస్తున్నారు. అంటే ఈరోజు యూట్యూబ్ అనేది begging చేసుకోవడానికి కూడా ఒక వేదిక అయిపోయింది సమాజంలో. చాలా చూస్తున్నాం. కొంతమంది విచిత్రమైన వార్తల ద్వారా, కామెడీ ద్వారా, రకరకాల యాక్టివిటీస్ తోటి ఇలా social media లో పోస్టులు పెడుతూ viral చేస్తూ, మొన్నగాక మొన్న మరి ఒక అబ్బాయి షర్ట్ ఇప్పుకొని బరిబాతల వాడు స్టంట్ చేస్తూ వాడు కూడా qr code పెట్టుకొని నాకు డబ్బులు పంపండి అని చెప్పి ఒక యాభై ఏండ్ల పర్సన్ కూడా, నేను కూడా ఒక ఎగ్జామ్ రాస్తున్నా, నాకు కూడా డబ్బులు సహాయం చేయండి అని మరి qr code పెట్టి డబ్బులు కొట్టండి అని చెప్పి మరి దీన్ని యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించాడు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే సమాజంలో ఒక చెడు ప్రభావం వెళ్ళిపోతుంది. అంటే నీతి నిజాయితీగా జెన్యూన్గా ఎవరికైతే నీడ్ ఉంటుందో చదువుకు కానీ, ఆరోగ్యానికి సంబంధించినటువంటి కానీ, వాళ్ళ ఇల్లు గడవడం కోసం కానీ, ఇంకేదైనా నీడ్ ఉండి వాళ్ళు నిజాయితీగా మాకెవరైనా సహాయం చేయండి, మాకు డబ్బు అవసరం ఉంది, మా ఆరోగ్యం బాగలేదు అని ఇట్లా social media వేదిక ద్వారా, యూట్యూబ్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంత ఎంతో కొంత డబ్బు సాయం చేసేటువంటి సందర్భాలు చాలా చూసినాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కొంతమంది యూత్ కావచ్చు, రకరకాల వాళ్ళు వీటిని ఆసరా చేసుకొని ఈజీ మనీ కోసం వాళ్ళు ఎన్నో కొన్ని విచిత్రమైనటువంటి వేషాలతోటి, స్టంట్లతోటి రకరకాలుగా ఈ క్యూ క్యూఆర్ కోడ్లను పెట్టి డబ్బులు సంపాదించడం మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అంటే ఈరోజు ఈ యొక్క యూట్యూబ్ అనేది begging చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి దీనివల్ల ప్రజల్లో కొంతమంది వ్యతిరేకిస్తున్నారు వాటిని, కొంతమంది చూస్తూనే ఉన్నారు ఆ వీడియోల్ని, కొంతమంది డబ్బులు కొడుతూనే ఉన్నారు, కొంతమంది ఆ కొట్టే వాళ్ళని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఇట్లా అలవాటు చేయడం వల్ల వాడు ఏ పని లేకుండా పోతాడు, విచ్చలవిడిగా వచ్చినటువంటి డబ్బుతోటి వాడు చెడు అలవాట్లకు పోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఎవడు పడితే వాడు social media వేదికగా వాడు యూట్యూబ్లో qr code పెట్టుకొని డబ్బులు కొట్టమంటే ఎవరికి పడితే వానికి డబ్బులు కొట్టినట్లయితే అవి చెడు అలవాట్లకు అయ్యేటువంటి ప్రమాదము. మరి ఎవరు పడితే వాళ్ళు వీళ్ళని అనుకరించి ఈజీ మనీ కోసం ఇలాంటి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇట్లా ఈ వ్యవస్థలో ఇలాంటి చెడు పోకడలకు పోకుండా ఉంటే మంచిగా ఉంటుందని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.